టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈసారి ఆగస్టు నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఆగస్టు నెల అంటే శ్రావణ మాసం. తెలుగు మాసాలలో అసి అతి విశిష్టమైనది శ్రావణ మాసం. ఇది సాంప్రదాయబద్ధమైన స్త్రీలందరికీ చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసం నుంచి మనకి వరుసగా ప్రతీ నెల పండుగలు, నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసం తర్వాత భాద్రపదం గణేష్ నవరాత్రులు, ఆశ్వేజం దుర్గా నవరాత్రులు, మొత్తం ఈ పన్నెండు మాసాలలోనూ అతి విశిష్టమైనవి ఈ రెండు. ఈ శ్రావణ మాసంలో మొత్తం లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనది. స్త్రీ స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి మంగళగౌరి వ్రతం చాలా చాలా ముఖ్యమైనది. మంగళగౌరి వ్రతం చేస్తే వారి మాంగళ్యం పది కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అందువల్ల శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసి ప్రతి ఆడపిల్ల మంగళగౌరిని పూజించి శ్రావణ మంగళవారం నోములు పట్టి ఐదు సంవత్సరాలు ఈ నోముని పరిపూర్తి చేస్తారు. అందువల్ల శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా విశిష్టమైనది, చాలా మంచి పండుగ, వారం, నెల అని చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వర్షాలు వచ్చి ప్రకృతి కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. ముత్తైదులకు వాయినాలు, తాంబూలాలు కళకళలాడుతూ ప్రతి ఇల్లు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం రోజు పౌర్ణమి రావడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు అన్నీ విశిష్టమైనవి. శ్రావణ మంగళవారాలు గౌరీదేవి వ్రతం ఆచరించి ఆడపిల్లలు కాటుక పట్టి అది ముత్తైదువులందరికీ పంచి తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకుంటారు. కొత్తగా పెళ్ళైన ముత్తైదు ఆడపిల్లలకే కాకుండా సువాసినీలకు కూడా ఎంతో ముఖ్యం. ఎందువల్లనంటే వారు తాంబూలాలు తీసుకున్న అదృష్టం వాళ్ళకి కలుగుతుంది కనుక సువాసినులకి, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఎంతోమంది ముత్తైదువుల ఆశీర్వచనాల వల్ల వారి మాంగళ్యం పది కాలాలు చల్లగా ఉంటుంది అని అందరూ భావిస్తారు. శ్రావణ శుక్రవారాలు నాలుగు శుక్రవారాలు విశిష్టమైనవే. అయితే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వర్ణ విభేదం లేకుండా అన్ని వర్ణాల వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. సాధారణంగా అదే రోజు వ్రతం చేసుకోవడం విశిష్టం. ఏ కారణం చేతైనా కుదరకపోతే ఇంక మిగిలిన వారాల్లో ఏ శుక్రవారం అయినా కానీ వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు.
తరువాత శ్రావణ శనివారాలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు నాలుగు చాలా విశిష్టమైనవి. శని బాధ చేత బాధ శని చేత బాధపడుతున్న వారు అంటే అర్ధాష్టమ శని, మధ్యస్థ శని, ఏలినాటి శని ఉన్నవారు ఈ శ్రావణ శనివారాలు చేస్తే శని బాధ నుండి తప్పించుకోవచ్చు. ఎట్లాగైతే మంగళగౌరి వ్రతం చేస్తామో అలాగే ఆ మంగళగౌరికి భర్త అయినటువంటి పరమేశ్వరుణ్ణి సోమవారం శ్రావణ సోమవారం నాడు పూజించడం మనకి ఆనవాయితీగా వస్తోంది. శ్రావణ మా శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారం కానీ ఉదయమే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని అమ్మవారికి పూజ చేయాలి. ముత్తైదువులను పిలిచి వారికి పండు, తాంబూలం, గాజులు, జాకెట్ గుడ్డ, మంగళగౌరి వ్రతం అయితే కాటుక, గాజులు ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం అయితే తాంబూలం ఇచ్చి వీలు చేతనైతే జాకెట్ గుడ్డ పెట్టాలి. అదే ముత్తైదువుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఆచారం ప్రకారం కొంతమందికి ఐదు సంవత్స ఐదు సంవత్సరాలు పెరగకుండా ప్రతి సంవత్సరం ఐదుగురు ముత్తైదువులే ఉంటారు. కొంతమంది ఆచారం ప్రకారం సంవత్సరానికి ఐదుగురు ముత్తైదువులు చొప్పున మొదటి సంవత్సరం ఐదుగురు, రెండో సంవత్సరం పది రెండో సంవత్సరం పది మంది, మూడో సంవత్సరం పదిహేను మంది, నాలుగో సంవత్సరం ఇరవై ఐదు ఇరవై మంది, ఐదో సంవత్సరం ఇరవై ఐదు మంది ముత్తైదువులు పెరుగుతారు. ఆ వారి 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 ఆచారం ప్రకారం శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయాలి అని అంటే శనివారం ఉదయమే స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలి. అలాగే ఏడు శనివారాల వ్రతం కూడా ఈ ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం చాలా మంచి పని. జాతకంలో ఏలినాటి శని దోషాలు ఉన్నవారు, శని అర్ధాష్టమ శని ఉన్నవారు, అలాగే మధ్యస్థ శని ఉన్నవారు ఈ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శ్రావణ శనివారాలు వారు ఆ ఇబ్బందుల నుంచి, శనిదేవుని బా బాధల నుండి తప్పించుకోగలుగుతారు. ఏడవ రాశి తులారాశి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ రాశిలో చిత్త రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు ఉంటాయి. వీరికి ఈ మా ఈ మాసంలో షేర్ మార్కెట్లు, స్టాక్ ఎక్స్చేంజ్లో లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. అందువల్ల షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని ఆలోచించి పెట్టుబడి పెట్టడం వల్ల వీరికి కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యవసాయదారులకి ఈ మాసం బాగానే ఉంటుంది. వర్షా వర్షాలు పడే అవకాశం ఉంది కనుక శ్రా వ్యవసాయదారులకు కూడా బాగుండే అవకాశం చాలా ఉంది.
పితృవర్గీయుల సహాయ సహకారాలు వీరికి ఉంటాయి. తండ్రికి సంబంధించిన వారి అండదండలు, వారి సహాయ సహకారాలు ఈ రాశి వారికి లభిస్తాయి. అందువల్ల వారితో తగు జాగ్రత్తగా వ్యవహరించి ముందు చూపుతో జాగ్రత్తగా ఉండాలి అని సూచన. పార్ట్నర్షిప్ బిజినెస్ బాగుంటుంది. పార్ట్నర్ తోటి జాగ్రత్తగా వ్యవహరించుతూ పార్ట్నర్షిప్లో మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. అందువల్ల వీరు తగిన పార్ట్నర్ని ఎన్నుకొని ఒకవేళ కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తున్న వాళ్ళైతే నమ్మకంగా కలిగిన వ్యక్తుల్నే పార్ట్నర్గా చేర్చుకుని అభివృద్ధిలోకి రావ రాగలుగుతారు. పనులు వీరు తలపెట్టిన ప్రతి పని నిర్విఘ్నంగా కొనసాగుతుంది. అందువల్ల వీరు మంచిగా ఆలోచించుకుని మంచి రోజు చూసుకుని పనులు మొదలు పెడితే ఆ పని ఆటంకం లేకుండా జరిగిపోతూ ఉంటుంది. అందువల్ల పనులు మొదలు పెట్టేటప్పుడు తగు జాగ్రత్తతో వ్యవహరించాలి. ఉద్యోగాల వారికి చాలా బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. ఉద్యోగస్తులకి వారు కోరుకున్న అభివృద్ధి వారి వృద్ధిలో వారి వ్యా ఆఫీస్లో జరుగుతుంది ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులు ఒళ్ళు వంచి కష్టపడి పనిచేసి అధికారుల మన్ననలు పొందినట్లయితే వారికి ఉద్యోగంలో మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. విద్యార్థులందరికీ ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. వారు విద్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా వారి విద్యను పూర్తి చేయగలుగుతారు. వారు చదువు కావలసిన కాలేజీలో సీట్లు సంపాదించడం వల్ల ఆనందంగా వారు చదవదలుచుకున్న విద్యని పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం. శ్రద్ధ పెట్టి చదివితే తప్పకుండా ఫలితం పొందే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నది. విద్యార్థులకు బాగుంటుంది. పెళ్ళి ఓకే. పెళ్ళి కాని వారికి పెళ్ళి కుదిరే అవకాశాలు ఈ మాసంలో చాలా కనబడుతున్నాయి. శుక్రుడు పెళ్ళికి కారకుడు. తులారాశిలో వారికి చాలా మంచిగా తొందరగా పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు ఈ రాశి వారికి బాగుంటాయి. శుక్రుడు పెళ్లిని చేయిస్తాడు కనుక వీరికి ఈ రాశి వారికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం చాలా మంచిగా ఉంటుంది. అయితే వీరు అప్పులు ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందువలనంటే వీరు ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు కానీ కొంత డబ్బు కానీ అప్పిస్తే అది వీరికి తిరిగి వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. అందువల్ల సు శుక్రుడు వృశ్చికంలో ఉన్న వారికైతే మరి అసలు వాళ్ళ వారి చేతితో వాళ్ళు అప్పు ఇచ్చారంటే ఇంకా అప్పు వాళ్ళకి తిరిగి రాదు. అందువల్ల వీరు ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అప్పులు ఇవ్వడం అన్నా ఏదైనా వస్తువులు ఇవ్వడం అన్నా చేయాలి. వాళ్ళు వీరు ఇచ్చినట్లయితే దాని మీద ఇంక వీరు ఆశ వదులుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ మాసంలో.
వ్యాపారాల్లో క్రయ విక్రయాలు వలన చాలా ధనం వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీళ్ళు ఆ జాగ్రత్తగా ఆ క్రయ విక్రయాల్ని చేయవలసిన అవసరం చాలా ఉంటుంది. పాత బాకీలు, రాని బాకీలు ఉంటే ఈ మాసంలో వీరికి అవి వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఊహించని ఖర్చులు కూడా వీరికి వచ్చే అవకాశం ఉంది. వ్యయంలో కేతు ఉన్నారు. వ్యయం ఎప్పుడు ఖర్చులనే చూపిస్తుంది కనుక అట్లా అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరు రాజరాజేశ్వరి పూజని చేయడం వల్ల శుక్రుడు సంతృప్తి చెందుతాడు. అందువల్ల వీరు రాజరాజేశ్వరి అష్టకాన్ని చేయడం కానీ, రాజరాజేశ్వరి గుడికి వెళ్ళి అమ్మవారికి కుంకుమ పూజ చేయించడం కానీ చేయడము, శ్రావణ శుక్రవారాలు మహాలక్ష్మి పూజ చేయడము, శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేయడము, కాలభైరవ అష్టకాన్ని పఠించడము ఈ రాశి వారికి చాలా అవసరం. శ్రావణ మాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రావణ మాసం నుంచి పండుగలు మొదలు అవుతాయని మనం భావించవచ్చు. శ్రావణ మాసంలో పండుగలు విశిష్టత. మొట్టమొదటిగా వచ్చే పండుగ వరలక్ష్మి వ్రతం. ఇది స్త్రీలందరికీ చాలా చాలా ఇష్టమైన వ్రతం. ఆ రోజు శక్తి కొలది బంగారం కొనుక్కొని, కొత్త చీరలు కొనుక్కొని అమ్మవారికి పెట్టి పూజ చేస్తారు. అలాగే సాయంత్రం ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు వాయినాలు ఇస్తారు. తర్వాత తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నాగపంచమి. ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఈ నాగపంచమి రోజునే పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి పూజిస్తారు. తర్వాత పదిహేను ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు ఇది మన జాతీయ పండుగ, స్వాతంత్ర దినోత్సవం. ఇది మన ఇన్ హిందువుల ఇండియన్స్ అందరికీ కూడా ఇది పండుగనే చెప్పాలి. పదహారు ఎనిమిది వరలక్ష్మి వ్రతం. పంతొమ్మిది ఎనిమిది రాఖీ పౌర్ణిమ. దీన్నే జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు. అన్న అన్నదమ్ములు ఉన్న ఆడపిల్లలు అన్నదమ్ములకి రాఖీలు కట్టి వాళ్ళకి స్వీట్ పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. ఇరవై జంధ్యాల పౌర్ణిమ అంటే బ్రాహ్మణులు బ్రాహ్మలు రాజులు, వైష్ణవ వైశ్యులు వీరు వాళ్ళ జంధ్యాన్ని మార్చుకుంటారు. ఇది మగవారికి చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి. ఇరవై రెండు ఎనిమిది సంకటహర చతుర్థి. కష్ జీవితంలో కష్టాలు ఉన్నవారు సంకటహర చతుర్థి రోజునే ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి చంద్ గణపతిని పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయడం వల్ల వారికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సంకటహర చతుర్థి చాలా విశిష్టమైన వ్రతం. ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమికి అందరూ కృష్ణుడి పాదాలు వేసి కృష్ణుణ్ణి పూజించుతారు. ఇవి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత.